ఊరుకొండ మండల హెడ్ క్వార్టర్లో రక్తదాన శిబిరం నిర్వహించడం జరుగుతూ ఉంది. దీని ఉద్దేశం ఏంటంటే నరేంద్ర మోడీ గారి 75వ జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ రక్తదాన శిబిరం చేయడం జరుగుతుంది. దీనికి యువత పెద్ద ఎత్తున సంఘీభావం తెలుపుతూ ఉన్నారు, పెద్ద ఎత్తున వస్తున్నారు. బ్లడ్ బ్యాంకు వాళ్లకు కృతజ్ఞత తెలియాలి. ఈరోజు బ్లడ్ బ్యాంకులు నిండిపోయినాయి. నా ఉద్దేశం ఈరోజు జరుగుతున్న బ్లడ్ డొనేషన్ చూసినట్టయితే వరల్డ్ రికార్డు అవుతుందని చెప్పేసి నేను భావిస్తూ ఉన్నాను. బ్లడ్ డొనేట్ చేయడం వల్ల ప్రాణదాతలుగా నిలుస్తారు. బ్లడ్ లేక ఎంతోమంది ఇబ్బందులు పడుతూ ఉన్నారు, చిన్న చిన్న పిల్లలు కానీ హాస్పిటల్లో వాళ్ళకి బ్లడ్ పోతే దీనివల్ల చాలామందికి ఉపయోగం జరుగుతుంది. ఈ ఉద్దేశంతో ప్రతి గ్రామం నుంచి కూడా, ప్రతి తండా నుంచి కూడా యువకులు పెద్ద ఎత్తున వచ్చి నరేంద్ర మోడీ గారి జన్మదినానికి మేము బ్లడ్ డొనేట్ చేస్తాం, మేము ముందుకు రావడం చాలా సంతోషం. ఈరోజు నరేంద్ర మోడీ గారు చేస్తున్న కార్యక్రమాలు స్త్రీల విషయంలో వస్తే 15 రోజుల క్యాంప్ పెట్టడం జరిగింది. ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో స్పెషల్ వార్డులు నిర్ణయించి ఎక్విప్మెంట్ తీసుకొచ్చి ఇలా మహిళలకు ఉచితంగా వైద్యం అందించి, ఎంతోమందికి తెలియదు, గ్రామీణ ప్రాంతాలలో వ్యవసాయం చేసుకుంటూ పనులలో బిజీగా ఉండి ఇలా సడన్గా హార్ట్ అటాక్లకు గురవుతూ ఉన్నారు, ఎంతోమంది క్యాన్సర్ గురవుతూ ఉన్నారు, ఎంతోమంది కిడ్నీ పేషెంట్లుగా తయారవుతున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని ఇలా ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో హెల్త్ క్యాంపులు పెట్టి 15 రోజుల పాటు నరేంద్ర మోడీ గారి జన్మదినం నుంచి మహాత్మా గాంధీ జన్మదినం అక్టోబర్ 2 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. అక్టోబర్ 2 నుంచి క్రీడల మీద ప్రోగ్రాం చేస్తూ ఉన్నాం. వాజ్పేయి గారి జన్మదినం డిసెంబర్ 25 వరకు ఈ కార్యక్రమాలు జరుగుతాయి. ఎక్కడ ఏ ప్రాంతం నుంచి అయినా సరే క్రీడల మీద కూడా పెద్ద ఎత్తున ప్రోగ్రాం నిర్వహిస్తూ ఉన్నారు. భారతీయ జనతా పార్టీ పెద్ద ఎత్తున సపోర్ట్ చేస్తూ ఉంది. ప్రతి ఒక్కరు క్రీడలలో కూడా పాల్పంచుకోవాలి. ఈరోజు నరేంద్ర మోడీ గారి పరిపాలన చూసినట్టయితే ప్రపంచం మొత్తం ఆయన దిక్కు చూస్తూ ఉంది. మనం కూడా కళ్ళు తెరవాలి.
ప్రపంచంలో మన భారతదేశానికి ఎన్నో దేశాలు ఇబ్బంది పెట్టడానికి కంకణం కట్టుకొని ఉన్నారు. అవన్నిటికీ బుద్ధి చెబుతూ అందరి పక్కకు దోస్తూ మన భారతదేశం వైపు ఇలా చూస్తారు ప్రతి ఒక్కరు. ఈ రక్తదాన శిబిరాన్ని ఇంత పెద్ద ఎత్తున సక్సెస్ చేస్తున్న ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ విజయదశమి శుభాకాంక్షలు తెలుసు ముగిస్తున్నాం. Thank you.
గౌరవ ప్రధానమంత్రి విశ్వగురు ప్రపంచ దేశాలను జయించి భారతదేశ గౌరవాన్ని ప్రపంచవ్యాప్తి చేయించినటువంటి పెద్దలు శ్రీ నరేంద్ర మోడీ గారి జన్మదినం సందర్భంగా మరి ఊరుకొండ మండలంలో ఈరోజు 19వ తేదీన నిర్వహించడం జరుగుతుంది. మరి ఈ మండలంలోని వివిధ గ్రామాల తండాల యువ సోదరులందరూ కూడా చాలా ఉత్సాహంగా ఈరోజు నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని రక్తదానం చేయడానికి మరి చూస్తే చాలా సంబరం అనిపిస్తుంది. మరి తమ్ముడు జనార్దన్ రెడ్డి గారు చెప్పినట్టు 75 మంది, ఎందుకంటే నరేంద్ర మోడీ గారి జన్మదినం 75వ జన్మదినోత్సవం కాబట్టి ఈ సందర్భంగా 75 మంది యువకుల చేత రక్తదానం చేయించాలని ఒక భావించి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తే 100కు మించి యువకులందరూ కూడా రక్తదానం చేసే పరిస్థితి ఉన్నది. ఇది చాలా సంతోషదాయకమైన విషయము.
నరేంద్ర మోడీ గారి జన్మదినాన్ని పురస్కరించుకొని సెప్టెంబర్ 17 నుంచి అక్టోబర్ 2 వరకు సేవా పక్వాడా అనే కార్యక్రమంలో భాగంగా ఈరోజు పెద్ద ఎత్తున రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ రక్తదాన శిబిరానికి అపూర్వమైన స్పందన రావడం మాకెంతో గర్వకారణం. అన్నగారు ముచ్చర్ల జనార్దన్ రెడ్డి గారు ఒక 4 రోజుల నుంచి ఆయన ఒక సామాన్య కార్యకర్తగా మమ్మల్ని ప్రోత్సహిస్తూ ప్రతి ఒక్క కార్యకర్తకు ప్రతి ఊర్లో ప్రతి ఒక్కరికి ఫోన్ చేసి ఆయన అందరినీ మోటివేట్ చేసి ఈరోజు నరేంద్ర మోడీ గారికి జన్మదినంగా ఈ అందరి కార్యకర్తల రక్తంతో ఆయనకు మరొక్కసారి శుభాకాంక్షలు.
17 సెప్టెంబర్ నుంచి గాంధీ జయంతి, లాల్ బహదూర్ జయంతి 2వ తారీఖు వరకు 15 రోజులు ఈ కార్యక్రమాన్ని బ్లడ్ క్యాంపులు కావచ్చు, స్వచ్ఛ భారత్ కార్యక్రమాలు కావచ్చు, మిగతా సేవా కార్యక్రమాలు అనేకమైనటువంటి 15 రోజులు నిరంతరంగా చేయాలన్నటువంటి పార్టీ ఒక నిర్ణయం తీసుకున్న దానికి అనుగుణంగానే ఇవాళ 17 తారీఖు వారి జన్మదినాన్ని 75 సంవత్సరాలు పూర్తి చేసుకున్నటువంటి సందర్భంగా ఈ హెల్త్ క్యాంపును నిర్వహించినాం. ఇక్కడికి వచ్చినటువంటి యువకులకు మిగతా పెద్దలందరికీ కూడా అభినందనలు తెలుపుతా ఉన్నాం.